గురుదేవా, ముల్లోకాలను గడగడలాడించిన ఆ త్రిపురాసురుల గర్వాన్ని
పరమశివుడు ఎలా అణచివేశాడో వినాలని మాకు కుతూహలంగా ఉంది. దయచేసి వివరించండి.
ఓ శిష్యులారా, తప్పక వివరిస్తాను. దేవతలు సైతం భయపడిన ఆ త్రిపురాసురులను మహాదేవుడు తన లీలతో ఎలా సంహరించాడో శ్రద్ధగా వినండి. పూర్వం కుమారస్వామి చేతిలో హతుడైన తారకాసురునికి ముగ్గురు శక్తివంతులైన కుమారులు ఉండేవారు.
తమ తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని వారు ముగ్గురూ బ్రహ్మదేవుడిని గూర్చి ఘోర తపస్సు ఆచరించారు. వారి కఠోర తపస్సుకు చతుర్ముఖ బ్రహ్మ ప్రసన్నుడై వారికి దర్శనమిచ్చాడు.
ఓ అసురవీరులారా, మీ కఠోర తపస్సుకు నేను మిక్కిలి ప్రసన్నుడనయ్యాను. మీ నిష్ఠ నన్ను మెప్పించింది. మీకు ఏ వరం కావాలో నిస్సంకోచంగా కోరుకోండి. సృష్టికర్త మా కఠోర తపస్సుకు మెచ్చి దర్శనమిచ్చారు. మాపై దయ ఉంచి మాకు అమరత్వాన్ని వరంగా ప్రసాదించండి. అసుర కుమారులారా, అమరత్వం అనేది సృష్టి ధర్మానికి విరుద్ధం. పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు. నేను ఆ వరాన్ని ప్రసాదించలేను. వేరొక వరం కోరుకోండి.
పితామహ,
అమరత్వం కాకున్నా మాకు రక్షణ కల్పించండి. మాకు మూడు అద్భుత నగరాలు ప్రసాదించండి. పితామహ, ఆ మూడు నగరాలు ఎలా ఉండాలి అంటే, ఆ నగరాలు స్వర్ణ, రజత, అయోమయాలుగా ఉండి ఆకాశంలో తిరుగుతూ వెయ్యేళ్లకు ఒక్కసారి పుష్యమి నక్షత్రంలో కలిసినప్పుడు, ఆ సమయంలో ఒకే ఒక్క బాణంతో ఆ మూడు నగరాలను ఏకకాలంలో ఛేదించగలిగినప్పుడే మాకు మరణం సంభవించాలి. అట్టి వరం ప్రసాదించు తండ్రి.
అసురకుమారులారా,
మీరు కోరిన వరం అత్యంత కఠినమైనది. అయినను మీ తపస్సుకు మెచ్చి మీరు కోరినట్లే జరుగుగాక. తదాస్తు. ఆ విధంగా సృష్టికర్త నుండి అసాధ్యమైన వరాన్ని పొందిన ఆ అసుర సోదరులు.